హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Already నిన్న నేను చెప్పాను కదా సిస్టర్, చాలా మెసేజ్లు వచ్చాయండి, ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయానని చెప్పి. అన్ని సింగిల్ సింగిల్ పీసులు రావటం వల్ల ఏంటంటే చాలా మంది ఒకటే పీస్ని ఎక్కువ సార్లు పెట్టేశారు. దానివల్ల ఏంటంటే సిస్టర్, నిన్న నేను అన్ని మిక్స్ చేసి పెట్టాను. XL, XXL, 3XL అన్ని మిక్స్ చేసి పెట్టేశాను కదా. కొంచెం చెప్పాలంటే నాకు కూడా కన్ఫ్యూజన్ గానే ఉంది సిస్టర్, మరి మీకు కూడా అలాగే ఉంటుంది కదా. అందుకని ఈ రోజు ఏం చేస్తున్నానంటే అవన్నీ డివైడ్ చేసి చిన్న సైజులు విడిగా, పెద్ద సైజులు విడిగా పెట్టేస్తున్నాను. ఫస్ట్ చిన్న సైజు చూపిస్తాను, తర్వాత పెద్ద సైజు చూపించేస్తాను. అలాగే కొన్ని లెగ్గిన్స్ ఉన్నాయి అవి చూపిస్తాను, కొన్ని కార్డ్ సెట్స్ ఉన్నాయి అవి చూపిస్తాను, కొన్ని కాస్ట్లీ పీసులు ఉన్నాయి అవి కూడా చూపిస్తాను. అన్ని క్లారిటీగా చూసి మెజర్మెంట్ చూసి బుక్ చేసుకోండి. అలాగే చెప్తున్నాను కదా, ఇందులో ఖచ్చితంగా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉంటుంది, 100% ఉంటుంది. అలా అని పెద్ద పెద్దవి ఉండవు, స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి అన్నమాట. స్మాల్ మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి ఇవి రేట్లు అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ నిన్న కూడా చూపించాను, ఎక్కడెక్కడ కొన్ని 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 చూపించాను మిస్టేక్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి. అవే ఉంటాయి సిస్టర్, ఖచ్చితంగా ఉంటుందనే మైండ్ ఫిక్స్ అయి తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత రమ్య యొక్క మిస్ప్రింట్ ఉంది, డ్యామేజ్ ఉంది అనమాట చెప్పొద్దు. చాలా చిన్నవి ఉంటాయి. అలాగే షిప్పింగ్ అయితే ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా 50, 3 కానీ 4 కానీ తీసుకుంటే 70. అలాగే ankle length leggings, normal leggings కూడా ఉన్నాయి, కొన్ని కలర్స్. ఓకేనా? కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి, పెట్టేస్తున్నాను. XXL కూడా కొద్దిగా ఉన్నాయి. దేని దానికి డివైడ్ పెడుతున్నాను కాబట్టి మీరు హ్యాపీగా చూసి బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను చూపించేది 200 రూపీస్ చిన్న సైజులు అండి. 38 మెజర్మెంట్లు. సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి, అంటే 45 నుంచి 50 kgs ఉన్న వాళ్ళే తీసుకోండి సిస్టర్. ఓకేనా? పిల్లలకు కూడా 12-13 సంవత్సరాల పిల్లలకి తీసుకుని హ్యాపీగా వేసేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 200 రూపీస్ స్టార్టింగ్ నేను చూపించేయి. అలాగే అంతకన్నా ముందు ఒక్క విషయం అయితే నేను చెప్పాలనుకుంటున్నాను సిస్టర్, ప్లీజ్ దయచేసి టైం పాస్కి అయితే షాప్కి విజిట్ చేయొద్దు. ఎందుకంటే చాలా మంది వచ్చి టైం పాస్కి ఏదో తీసుకునే వాళ్ళలాగా కుప్పలు కుప్పలు ఓపెన్ చేసేసి పెద్ద పెద్ద బిల్లులు వేయించేసుకొని పక్కన పెట్టి మేము వస్తామని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఒకవేళ మీకు పని పాట లేదు అనుకోండి, ఇంట్లో పని చూసుకోండి. నా దగ్గరకైతే వచ్చి నా టైం అయితే వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే నాకు టైం అనేది చెప్పాలంటే సిస్టర్, నాకు తినటానికి కూడా టైం సరిపోవట్లేదు. నేను భోజనం చేయటానికి కూడా అసలు సరిపోవట్లేదు. తిని కూడా నేను ఒక 5 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోలేకపోతున్నానండి. అంత బిజీగా ఉంటానన్నమాట నేను. పడుకునేసరికి నైట్ కూడా 1 దాటింది సిస్టర్ మెసేజ్ చూసి. అలాంటి టైంని మటుకు నేను వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. మీకు తీసుకోవాలి అనిపిస్తేనే రండి. తక్కువలో కావాలి నాకు, బడ్జెట్లో తక్కువలో కావాలి, ఎక్కువ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళే రండి. వచ్చి మొత్తం చికచికాగా పడేసేసి పక్కన పెట్టేసి మేము వస్తాము అని చెప్పి టైం పాస్ చేయడానికి అయితే నా దగ్గర రావద్దు, దయచేసి రావద్దు. ఓకేనా సిస్టర్? ఎందుకంటే చెప్తున్నాను కదా, నాకు చాలా మెసేజ్లు వస్తాయి. రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని ఎంతమంది మెసేజ్ చేస్తున్నారు చెప్పండి. అసలు వీళ్ళు రిప్లైలే ఇవ్వట్లేదు, నేను 10 రోజులు అయింది మెసేజ్ చేస్తాను, అన్ని మెసేజ్లు వస్తాయి నాకు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? తీసుకోవాలి వీళ్ళ దగ్గర ఇప్పుడు వస్తాను చూస్తానంటే చూడండి, నార్మల్గా చూసి వెళ్ళండి, అంతేగాని ఇట్లా పెట్టేసుకొని ఇలా ఇలా గెలికేసి ఇలా కుప్పలు పెట్టేసి బిల్లులు వేయించేసుకొని పక్కన పెట్టేసి నేను ఇప్పుడు వస్తాను, నేను అప్పుడు వస్తాను అని చెప్పి మటుకి వెళ్ళొద్దు దయచేసి, ఓకేనా సిస్టర్? ఎందుకంటే మా టైము మాకెంత వాల్యుబుల్లో మాకే తెలుస్తుంది.
ఓకేనా? దయచేసి అయితే అర్థం చేసుకోండి. ఓకే సిస్టర్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టార్టింగ్ నేను చూపించే ఏంటంటే 38 మెజర్మెంట్లు అండి. ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ తీసుకోండి. సన్నగా ఉన్నవాళ్ళు 200 రూపీస్ అండి. 200 రూపీస్. మీరు ఏ పీస్ తీసుకున్నా జస్ట్ ఓన్లీ 200 రూపీస్. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఇగో చూడండి, టకటకా చూపించేస్తాను. ఇప్పుడు నేను చూపించాను 38 మెజర్మెంట్లు అండి. డ్యామేజ్ మిస్ప్రింట్ ఏదైనా ఖచ్చితంగా ఉండొచ్చు, ఫిక్స్ అయిపోయే తీసుకోండి. జస్ట్ ఓన్లీ 200 రూపీస్, 38 మెజర్మెంట్లు అండి. టకటకా స్క్రీన్ షాట్లు అయితే తీసేసుకోండి సిస్టర్. చూడండి, వీటికి హ్యాండ్స్ లోపల ఉంటాయి, కొన్ని 3/4 హ్యాండ్స్ ఉన్నాయి. జస్ట్ ఓన్లీ 200 రూపీసే కాబట్టి బుక్ చేసుకోండి. ఇది నైరా కట్ అండి, సింగిల్ పీస్ ఉంది నైరా కట్. చూడండి ఎంత బాగున్నాయి. నిన్న అన్ని సైజులు డివైడ్ చేసాం సిస్టర్, నైట్ 1 దాకా అయిపోయింది అనమాట. ఎందుకంటే అలా కలిపి చూపించేసాక మీరు కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కదా అని డివైడ్ చేసాము. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి sister. Just only 200 rupees. Misprint కానీ డ్యామేజ్ కానీ ఖచ్చితంగా ఉంటుంది. స్మాల్ మిస్టేక్స్ ఉంటాయండి. ఇవన్నీ 38 మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. 38 చూడండి ఎంత బాగున్నాయో. Just only 200 rupees, 38 measurement. సన్నగా ఉన్న వాళ్ళు తీసేసుకోండి చక్కగా. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి సిస్టర్, చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంది. ఓకే సిస్టర్, ఇది కాలర్ నెక్ అండి. ఇవన్నీ జస్ట్ 200 రూపీస్. చూడండి ఎంత బాగుంది. సారీ సిస్టర్, నిన్న అయితే అసలు ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. బోల్డ్ అని మెసేజ్లు ఉండిపోయినాయి అండి. చాలా అంటే చాలా మెసేజ్లు ఉన్నాయి, చెక్ చేయాల్సినవి. చూడండి ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నాయండి. Collar neck only 200 rupees. ఇది Naira cut sister, Naira cut. మిగతా అన్నీ అమరిల్లానే. ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటుంది, ఫిక్స్ అయిపోయే తీసుకోండి సిస్టర్. అన్నీ 38 మెజర్మెంట్లే.
ఇది కూడా నైరా కట్టేనండి. మొత్తం మీద 3 నైరా కట్టలు వచ్చాయి సిస్టర్, మిగతా అన్ని అంబ్రెల్లాలు. ఇదైతే 250 రూపీస్ సిస్టర్. ఇది ఒకటే 250 రూపీస్ది. 38 మెజర్మెంట్, 38 మెజర్మెంట్లు ఇది ఒకటే 250, మిగతా అన్ని 200 రూపీస్. ఇక్కడికి 38 మెజర్మెంట్లు అయిపోయినాయండి సిస్టర్. ఇది ఎక్సెల్ సైజ్ అండి, 150 రూపీస్ది. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 150. ఇది వచ్చి ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి, 250 రూపీస్. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి, 250. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి, 250. ఇది కూడా 250 అండి, ఎక్సెల్ సైజు. ఇది కూడా XL size 250, 42 size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా 42 సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా 250, 42 సైజ్ వాళ్ళు. ఇది కూడా 42 సైజు. ఇది కూడా 42 సైజు. ఇది కూడా 42 సైజు 250. ఇది కూడా 42 సైజు 250. ఇది కూడా 42 సైజు 250. సిస్టర్ ఇది చూడండి, ఇది double XL size georgette 150. ఇది సైడ్ కట్ అండి, side cut 150. Double XL side cut 150. Double XL side cut 150. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అండి, రియాను 200 రూపీస్ అండి. ఇది 200 రూపీస్, సారీ. ఇది 150 రూపీస్ అండి. ఇది 150 రూపీస్. ఇది చూడండి, ఇది రోమన్ సిల్క్ అండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250 రూపీస్. ఇది కూడా సైడ్ కట్ 250 రోమన్ సిల్క్ అండి. ఇది 3XL size అండి, 3XL size side cut top 2 pieces ఉన్నాయి, 250 రూపీస్ అండి. ఇది 250. ఇది కూడా 250. జస్ట్ ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి సిస్టర్. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, 220. ఇది కాటన్ జార్జెట్ అండి, కాటన్ జార్జెట్ 220 అండి, డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ 220. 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 ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అండి. ఇక్కడ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, 250 రూపీస్, 44 మెజర్మెంట్ 250 రూపీస్. ఇగో చూడండి, 250 రూపీస్.
250 rupees అండి. 250 rupees double XL, 250. ఖచ్చితంగా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఖచ్చితంగా ఉంటుందండి. 250 double XL, double XL 250, double XL 250, double XL 250, double XL 250, double XL 250 అండి. ఇది కూడా double XL 250, double XL 250. ఇది కూడా డబల్ XL 250 అండి. ఇది డబల్ XL 250 అండి. ఇది కూడా డబల్ XL 250. ఇది కూడా డబల్ XL 250. ఇది కూడా 250 డబల్ XL. ఇది కూడా 250. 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 ఇది 250 అండి. ఇది కూడా 250. ఇది కూడా 250. ఇది 250 sister. Sister co-ord sets మూడు సైజుల్లో ఉన్నాయి, M, L, XL. 400 rupees అండి. ఒక్కొక్క సైజ్కి వచ్చేసి 2 2 3 3 పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఏ సైజ్ అంటే XL size అండి. XL ఇదిగోండి 400. ఇది కూడా XL size అండి, 400. ఇది కూడా XL size, ఇది 400 అండి. తర్వాత వచ్చేసి ఇది ఎల్ సైజ్ అండి. సేమ్ పీసు ఆల్రెడీ నేను XLలో చూపించాను, బట్ ఏంటంటే మళ్ళీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి, 400. ఇది కూడా ఎల్ సైజు 400 అండి. ఇది కూడా ఎల్ సైజ్ అండి, 400. ఇది కూడా ఎల్ సైజు 400 అండి. ఇక్కడికి ఎల్ సైజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఎం సైజ్ అండి, ఎమ్, ఎస్ ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో కూడా 3 పీసెసే ఉన్నాయి. ఎం సైజు 400 అండి. ఇది 400 అండి. ఎం సైజ్ అండి, ఇది ఎమ్. ఇదిగోండి 400.
ఇదిగోండి సిస్టర్, ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 350 రూపీస్. ఎమ్ ఎల్ వాళ్ళు. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 350. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 350. ఇదిగోండి. 350 అండి. తర్వాత ఇది రియాన్ అండి, బాగుంది. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇదిగోండి, 350. ఇదిగోండి, 350 అండి. డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది సిస్టర్, నేను ముందే చెప్తున్నాను. 350 అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి, coat model, 400, double XL coat model. ఇదిగోండి. ఇదిగోండి. ఓకే, ఇంకో పీస్ ఉందా ఇది? ఇగో చూసారు కదా, ఇక్కడ లైనింగ్కి ట్రాన్స్పరెంట్కి ఇక్కడ ఉంది చూసారు డ్యామేజ్. ఇదే ఖచ్చితంగా డ్యామేజ్ ఖచ్చితంగా ఉంటుంది సిస్టర్, ఓకేనా? ఎందుకంటే డ్యామేజ్ వచ్చిన ఒక పక్కన పెడతా ఉంటాము, కన్ఫర్మ్ అయ్యే తీసుకోండి. ఇది కూడా 400 డబల్ ఎక్స్ఎల్ అండి. తర్వాత లెగ్గిన్స్ ఉన్నాయి సిస్టర్, లెగ్గిన్స్ చూపిస్తాను అండి. Sister leggings ankle length legging 150కి offer పెట్టేస్తున్నాను చూడండి. ఇది ఎల్ సైజ్ అండి, ఎల్ మెరూన్ కలర్, రత్నావళి కలర్. మీరేనా సిస్టర్?
అది.
సిస్టర్ ఇది రత్నావళి colour, red colour, pink colour, ఫోరే ఉన్నాయి. 150 rupees L size. Sister ఇదైతే XL size, రత్నావళి colour, maroon colour, pink colour.
Dark light వస్తుంది కదా.
Sister, pink colour, navy blue colour, ఫోరే ఉన్నాయి సిస్టర్ దీంట్లో కూడా. సిస్టర్, ఇవి వచ్చేసేమో చుడీ లెగ్గిన్స్ అండి. Double XL, ₹150 chudi leggings. అది రెడ్ కలరు, ఇది టమాటా రెడ్, సారీ, అదేమో పింక్, ఇది రెడ్, ఇది టమాటా రెడ్, ఇది హ్యాష్. ఫోర్ కలర్స్ ఉన్నాయి. 150, double XL size. Sister, palazzo అయితే ఒక టూ పీసెస్ ఉన్నాయండి. చూడండి, palazzo only M, L, XL వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్. ఎక్సెల్ వాళ్ళకి కూడా వద్దులేండి, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ పట్టేస్తామో నా డౌట్. ఎమ్, ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ ₹100 అండి. ఒక టూ పీసెసే ఉన్నాయి. జస్ట్ ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. ఇక చూడండి, జస్ట్ ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. ₹100 అండి. వాళ్ళు తీసుకోండి. ఎమ్, ఎల్ తీసారు.